హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రవణ్ కుమార్. ఎస్సీ వర్గీకరణ ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న ఎస్సీ వర్గీకరణ ఎట్టకేలకు దేశంలోనే తొలిసారిగా తెలంగాణలో అమలు అవుతుంది. ఇవాళ నుంచి ఏప్రిల్ పద్నాలుగు భారత రాజ్యాంగ నిర్మాత ambedkar జయంతి సందర్భంగా తెలంగాణలో మొదటిసారిగా ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం జీవోని విడుదల చేసింది. అయితే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎన్ని కులాలు ఉన్నాయి ఎస్సీలలో తెలంగాణ రాష్ట్రంలో, ఏ ఆ కులాలని ఎన్నెన్ని కులాలు ఏ ఏ వర్గ ఏ ఏ గ్రూపులుగా విభజించారు, ఆ, వాళ్ళకి ఎంతెంత శాతం రిజర్వేషన్ ని ప్రభుత్వం కేటాయించింది, వాళ్ళకి కేటాయించిన రోస్టర్ పాయింట్లు ఏంటి, ఈ ఇట్లాంటి డీటెయిల్స్ కంప్లీట్ గా ఈ వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మనకి ఒక మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. తప్పకుండా ఎవరైనా చూస్తున్న కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ కి మీ వాట్సాప్ గ్రూపులలో, టెలిగ్రామ్ గ్రూప్ లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎస్సీ వర్గీకరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుని ఏప్రిల్ పద్నాలుగు నుంచి ప్రభుత్వం అమలు చేస్తుంది. దీనికి సంబంధించి తొలి జీవో కాపీని ముఖ్యమంత్రి revanth reddyకి మంత్రివర్గ ఉపసంఘం uttam kumar reddy నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం అందజేసింది. అయితే మొత్తం ఈ ప్రక్రియ మనం బిఫోర్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేది రాష్ట్ర పరిధిలోని అంశం అని సుప్రీంకోర్టు క్లియర్ గా కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. దీని తర్వాత మనకు పరిణామాలు తెలంగాణ ప్రభుత్వం ఆ ఎస్సీ వర్గీకరణ ఫస్ట్ చేపట్టి దీనికి సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఆ మంత్రివర్గ ఉపసంఘం సిఫారసుల మేరకు ఏకసభ్య కమిషన్ ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. జస్టిస్ షమీ shamim aktar commision నేతృత్వంలో నవంబర్ లో ఆ కమిషన్ ఏర్పాటైంది. దాని తర్వాత అనేక చర్చలు, వినతులు, ఆ అట్లాంటి విమర్శలు అవన్నీ తీసుకున్న ఆ కమిషన్ పరిగణలోకి తీసుకొని మొత్తం ఆ ఒక నివేదిక ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించే కాకుండా మనకు బీసీ కులగణన సర్వే కూడా మన ప్రభుత్వం చేపట్టింది. ఈ బీసీ వర్గీకరణ సంబంధించి అంటే బీసీ వర్గీకరణ కాదు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి విద్య, ఉపాధి, రాజకీయంగా విద్య, ఉపాధి, ఉద్యోగాలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెంచాలని ఒక నివేదిక తయారు చేసింది. వేరేది ఈ రెండు నివేదికల్ని ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన షమీమ్ అఖ్తర్ ఇచ్చిన నివేదిక, ఆ ఇతర బీసీ వర్గ బీసీలకు సంబంధించి ఫార్టీ టూ రిజర్వేషన్ సంబంధించి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సంబంధించి ఆ నివేదికను ప్రభుత్వం ఫిబ్రవరి నాలుగున ఆమోదించింది. ఈ ఫిబ్రవరి నాలుగునే మనం ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ డేగా డిక్లేర్ చేసింది. ఏంటంటే social justice day, Telangana social justice డేగా ఫిబ్రవరి నాలుగున డిక్లేర్ చేసింది. సో మనం టాపిక్ లోకి వచ్చినట్టయితే ఫిబ్రవరి ఎస్సీ వర్గీకరణ మొత్తం మూడు గ్రూపులుగా ఆ ప్రభుత్వం ఎస్సీ కులాలను మొత్తం యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి మనకు ప్రజెంట్ తెలంగాణలో. ఈ యాభై తొమ్మిది కులాలని ప్రభుత్వం మూడు గ్రూపులుగా ఈ కమిషన్ అయితే ఏ ఏ సిఫారసులు చేసిందో ఆ ఏ సిఫారసులని యథాతథంగా ప్రభుత్వం ఆమోదించి చట్టరూపం ఇచ్చింది. మొత్తం మూడు గ్రూపులుగా ఈ ఎస్సీలని వర్గీకరణ చేసింది. అయితే ఇందులో ఒక సిఫారసుని ప్రభుత్వం అమలు చేయడం లేదు. ఏంటంటే ఎస్సీలకు కూడా క్రిమి లేయర్ ఇంప్లిమెంట్ చేయాలని జస్టిస్ షమీం అఖ్తర్ తన నివేదికలో పొందుపరిచారు. అయితే ఆ క్రిమి లేయర్ ప్రభుత్వం అమలు చేయడం లేదు. మిగతా కులాలకి ప్రజెంట్ క్రిమి లేయర్ అప్లికబుల్ అవుతుంది. అయితే షెడ్యూల్ కాస్ట్ కులాలకి ఈ క్రిమి లేయర్ ని అమలు చేయబోని ప్రభుత్వం క్లియర్ గా చెప్పేసింది. అయితే ఈ రిజర్వ్ ఈ కేటగిరీల వారీగా వీళ్ళ వర్గీకరణ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. దాదాపు ముప్పై ఏళ్ల పోరాటం ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాడు. ఎస్సీల వర్గీకరణ చేయాలని, అందరికీ సమాన లబ్ధి, విద్యా ఉపాధి రాజకీయాల్లో సమానంగా అవకాశం అందట్లేదని ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు. ఇన్నేళ్ల తర్వాత తెలంగాణ ఫస్ట్ దేశంలో తెలంగాణ ఈ ఎస్సీ వర్గీకరణ చట్టరూపం ఇచ్చి ఇవాళ నుంచి ఏప్రిల్ పద్నాలుగు నుంచి అమలు చేయబోతుంది. ఇది చారిత్రాత్మకమైంది. So group one, group two, group త్రీలుగా మనకి యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి తెలంగాణలో. Group one, group two, group three. అయితే ఎస్సీలకు మనకున్న రిజర్వేషన్ శాతం ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు ప్రజెంట్ రిజర్వేషన్ కోట అమలవుతుంది. గ్రూప్ వన్ కి సంబంధించి one percent reservation, group two కి సంబంధించి నైన్ పర్సెంట్ రిజర్వేషన్, గ్రూప్ త్రీకి సంబంధించి ఫైవ్ పర్సెంట్. టోటల్ గా మనకు పదిహేను శాతం రిజర్వేషన్ ఈ కేటగిరీల గ్రూప్ల వారీగా అమలు కాబోతుంది. ఇప్పుడు వచ్చే ప్రభుత్వ నోటిఫికేషన్ లో ఈ ఇదే రిజర్వేషన్ గ్రూప్ వన్ కి వన్, గ్రూప్ టూ కి నైన్ పర్సెంట్, గ్రూప్ త్రీ కి ఫైవ్ పర్సెంట్ అమలు కాబోతుంది. అయితే ఇందులో ప్రధానంగా ఎస్సీ సామాజిక వర్గంలో రెండు ప్రధాన కులాలైన మాల, మాదిగ. మాదిగ కులాన్ని గ్రూప్ టూ లో చేర్చింది ప్రభుత్వం. మాదిగ మాల మాల సామాజిక వర్గాన్ని గ్రూప్ త్రీలో చేర్చింది ప్రభుత్వం. మాదిగ కులాన్ని గ్రూప్ టూలో, మాల కులాలని ఇతర కులాలు మిగతా గ్రూప్లలో వారిగా విభజించింది ప్రభుత్వం. అయితే గ్రూప్ వన్ ఏంటి, గ్రూప్ టూ ఏంటి, గ్రూప్ త్రీ ఏంటి ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే మనం గ్రూప్ వన్ అంటే ఎస్సీ కులాల్లో, షెడ్యూల్డ్ కులాల్లో ఎవరైతే అత్యంత వెనుకబడి ఉన్నారో, సామాజికంగా ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్నారో ఆ కులాలని ఎక్కువ లబ్ధి పొందున్నారో ఆ కులాలని గ్రూప్ వన్ లో చేర్చింది. అయితే ప్రజెంట్ మన తెలంగాణలో seventeen point five percent S C జనాభా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా seventeen point percent five percent ఉంది. వీళ్ళకి అమలయ్యే రిజర్వేషన్ శాతం ఫిఫ్టీన్ పర్సెంట్. గ్రూప్ వన్ సంబంధించి జనాభా ఇవన్నీ కమిషన్ రెండు వేల పదకొండు జనాభా సెన్సెస్ ఆధారంగా ఈ వర్గీకరణ చేసింది, two thousand eleven census. So group one కి సంబంధించి ప్రజెంట్ మనకు three point two eight percent population ఉంది. అంటే ఎస్సీలలో మొత్తం ఎస్సీలో హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ఆ హండ్రెడ్ పర్సెంట్ లో ఎస్సీ జనాభాలో గ్రూప్ వన్ కి సంబంధించి population three point two eight percent ఉంది. గ్రూప్ టూ కు సంబంధించి మనకు sixty two point seven percent ఉంది మనకి. గ్రూప్ త్రీకి సంబంధించి thirty three point nine percent population ఉంది. సో ఇదే కాకుండా ఉద్యోగాలకు నియామకాలకు సంబంధించి రోస్టర్ పాయింట్లను కూడా కమిషన్ సిఫార్సు చేసింది. దానికి కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మొత్తం పదిహేను రోస్టర్ పాయింట్లు, వందలో పదిహేను రోస్టర్ పాయింట్లు, మనకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది కాబట్టి పదిహేను రోస్టర్ పాయింట్లు ప్రభుత్వం కేటాయించింది. ఇందులో ఫస్ట్ రోస్టర్ పాయింట్ రెండు, last roster roster point ninety seven, ఈ రెండు రెండు రెండవ roster point ninety seventh roster point మనకు గ్రూప్ టూ కేటగిరీలో మనకు రాబోతున్నాయి. మిగతా పదమూడు రోస్టర్ పాయింట్లు గ్రూప్ వన్, గ్రూప్ త్రీకి అప్లికబుల్ కానున్నాయి. ఇది ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్. సో ఎటకేలకు ఎస్సీ వర్గీకరణ చట్టరూపం దాల్చింది కాబట్టి త్వరలోనే ఉద్యోగ నియామకాలకు సంబంధించి జాబ్ నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది. ఇంతకు ముందుకే మనకి జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఈ ఉద్యోగాల నియామక ప్రక్రియకి చాలా బ్రేక్ వచ్చింది, ఏడెనిమిది నెలల బ్రేక్ వచ్చింది. సో ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కాబట్టి మనకు బీసీ బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశం ప్రస్తుతం కేంద్ర పరిధిలో ఉంది. ఇప్పటికే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి అసెంబ్లీ ఆ బిల్లు ఆమోదం తెలిపి కేంద్రానికి పంపింది. అది కూడా తొందరలోనే తేలనుంది. రాష్ట్రపతికి కూడా మనకు టైం బౌండ్ సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంశం కూడా త్వరలో తేలనుంది. సో మనకి జాబ్ క్యాలెండర్ ఉద్యోగ ప్రకటన దాదాపు మనకు జూన్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి మనకు వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఈ ఎస్సీ వర్గీకరణ ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి. సో ఈ ఎస్సీ వర్గీకరణ సంబంధించి మనకు పోటీ పరీక్షల్లో మనకు బిట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు సోషియాలజీ, పాలిటీ ఒక సబ్జెక్ట్ గా ఉంటుంది కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ మాకు ఎన్ని గ్రూపులు చేశారు, ఎవరు ఏ ఏ కమిషన్ చేసింది, మనకు డేట్ ఎప్పుడు నోటిఫై చేశారు, ఎన్ని కులాలు ఉన్నాయి అనే అంశాలను గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి, వాట్సాప్ గ్రూపుల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.